నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur ఈరోజు ఏవో చాలా వెరైటీస్ కనబడుతున్నాయి.
and Kukatpally. ఈరోజు కూడా పండగలే కదమ్మా. మనం ఇప్పుడు ఇదే అయిపోయింది, అదేంటి ఖాదీ టిష్యూ లినెన్స్ అయింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు muslins and Banaras mashru silk saris.
అచ్చా,
So ఈరోజు పండగ స్పెషల్.
ఎప్పట్లాగా క్వాలిటీ బాగుండాలి, కలర్స్ బాగుండాలి, క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, ధర తక్కువగా ఉండాలి, ఇవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి మ్యామ్.
అయితే వెళ్ళిపోదాం.
ఫోర్ దానికి టిక్స్ పెట్టేసేయండి. ఇంకా
ఓకే, సో ఇది ఎలా ఉందంటే మనకి చందేరి పట్టు, ప్యూర్ చందేరి కూర వస్తుంది చూస్తావా, సేమ్ అలా ఉంది సారీ.
మస్లిన్, ఇది బనారస్ మస్లిన్ సారీ.
కాకపోతే
అయితే మస్లిన్ సారీకి Banaras borders
border same ఎలా ఉందంటే మనకి ప్యూర్ చందేరిలో కూర వస్తుందండి. కూరకి అది కట్టిన వారికి తెలిసిపోతుంది ఈ చీర. బ్లౌజ్ కాంట్రాస్టా
కాంట్రాస్ట్.
సేమ్ ఇంతే. ఇక చందేరి చీరే ఎంతవరకు ఉండొచ్చు?
3750,
ఎంత బాగుందో ఇదే చీర. మీరు ప్యూర్ చందేరి కోరాకి వెళ్తే మాత్రం, Pure Chanderi కోరాకి వెళ్తే మాత్రం ఈ చీర మీకు దగ్గర దగ్గరగా 8,000 నుంచి 12,000, ఇంకా మంచి కూర అయితే అలా ఉంటుంది.
3850 ma'am.
దాని బదులు హాయిగా సరదాగా ఇది కట్టేసుకోండి, అయిపోతుంది. సరదా మన కోరిక తీరిపోతుంది, బడ్జెట్లోనే అయిపోతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడు మరి, క్వాలిటీ సేమ్ ఇలాగే ఉంటుంది రమీనా. చందేరి కూర ఎప్పుడైనా తెప్పించుకుని చూడు, సేమ్ ఇంతే, కానీ దాని మీద ఇంకా మెత్తగా ఉంది ఇది కదా, కొంచెం మెత్తగా ఉంది.
ఫ్యాబ్రిక్ మీకు మంచిగా ఉంటుంది మ్యామ్.
సేమ్ చందేరి కూర స్టైల్లోనండి శారీస్, బడ్జెట్ రేంజ్లో పండక్కి చాలా బాగున్నాయి మంచి చీరలు. ఇదైతే ఇంకా బాగుంది శారీ.
850.
3850లో మీకు ఈ శారీస్ వస్తాయి. బెనారసీ బోర్డర్, మంచి థ్రెడ్ బోర్డర్ వచ్చి చీరంతా కూర, పళ్ళు రిచ్గా వచ్చింది.
పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది. మళ్ళీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఉంది.
మంచి గ్రీన్, ఈ గ్రీన్ వేరు, మళ్ళీ చిలకపచ్చ వేరు. ఇదైతే అసలు ప్యూర్ చందేరి అమ్మా. నా దగ్గర 8,500 చీర ఉంది ఇలాంటిది. నువ్వు ఇలా చక్కగా 3,000 ఇంత మంచి చీర పట్టుకొచ్చేస్తే సేమ్ అండి, నేను కడతా ఉంటాను అంటే సరదాగా అంటున్నా. మీరు చందేరీలో అంత కాస్ట్ వద్దనుకునేవారు సరదా కట్టేయచ్చండి. చాలా బాగుంది, క్లాత్ కూడా మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా రిచ్ లుక్లో ఉంది శారీ. నేను ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తున్నాను ఈ చీరలో. హాయిగా మీరు కట్టేసాం. నా దగ్గర నేను నెక్స్ట్ టైం నీ షూట్ కట్టుకొస్తా. చక్కగా జరీ కూడా అంత మంచి క్వాలిటీగా ఉంది, చాలా అందంగా ఉంది చీర. ప్యూర్ చందేరి హ్యాండ్లూమ్ కూర మనకి 10,000 to 13,000 దాకా ఉంటుంది. అలాంటి మోడల్లో మనకి బెనారసీ వచ్చింది కూర, సాఫ్ట్ ఉంది, వీవింగ్ బోర్డరు చాలా బాగుంది.
850 Free shipping.
3850. వీడియోని స్కిప్ చేయకండి. సేమ్ కూరలోనే మనకి మస్లిన్ కూరలో జామ్దాని ఇవి కూడా మంచి క్రేజ్ ఉన్నాయి బాగా.
జామ్దాని వీవి చాలా.
నేను ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నీ ఇవే చీరలు, కాకపోతే మనకి రంగువర్షాల్లో బెస్ట్ ప్రైస్ వస్తాయి.
ఇవి మీకు 2780, 2780.
ఎంత? 2780.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి,
స్వప్న ఒక నిమిషం ఫ్యాన్ ఆపు.
మంచి ధరలో వస్తాయండి మనకి ఇవి. కోరా వచ్చి చక్కగా జామ్దాని వీవింగ్ తోటి వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్, మెత్తటి క్లాత్. కోరా అంటే మీకు తెలుసు కదా, పిల్లలు కడితే చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. మనం కూడా కట్టచ్చు కానీ కొంచెం స్కిన్ కనబడుతూ ఉంటుంది పొట్ట దగ్గర, సో అది ఇబ్బంది అవుతుంది. లేదు అని అనుకునేవారు చక్కగా దాన్ని మేము మేనేజ్ చేయగలం అనుకునేవారు కట్టేయచ్చు. పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
రెండు ఆప్షన్స్ మీకు.
కోరా ఇష్టపడేవారు అవలేలుగా కట్టుబడేస్తారు ఈ చీర. బయట అవును, ఇందులో కూడా ఎక్కువ కలర్స్ ఉన్నాయి కదా.
కోరా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు మ్యామ్. కలర్స్ ఎక్కువ ఉన్నాయి.
సో మీకు నచ్చిందంటే మీరు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెడ్డేనా? పింక్. Okay okay. ఇది రెడ్లో సేమ్ ఫ్యాబ్రిక్ మరొక డిజైన్. ఇది ఎడ్జ్ కాంట్రాస్ట్ మన Ganga Jamuna.
Ganga Jamuna border style, edge contrast కాదు, వీవింగ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. పైన ఎల్లో, కింద సీ గ్రీన్.
అవును. అచ్చా, పైన ఎల్లో వచ్చింది, ఎల్లో బుట్టి, కింద బ్లూ బుట్టి.
బ్లౌజ్ కూడా మీకు ఇలా ఫుల్ వీవింగ్తో ఉంటుంది.
చిన్న బుట్టీతో వచ్చింది కదా, కాంట్రాస్ట్ వచ్చి.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ఇదే వెళ్ళిపోండి, దీనికి డబల్ వేయించండి లైనింగ్, బ్లౌజ్ పాడవదు, బాగుంటుంది. ఇది అదిరిపోయింది చీర.
2450.
ఇది కూడా బాగుందండి. 2450. పిల్లలకి చాలా చాలా బాగుంటుంది, పండక్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. గంగా జమున బార్డర్. ఇప్పుడు పైన ఈ బార్డర్ వచ్చింది అనుకోండి, ఈ కలర్ వస్తుంది. అలా క్లాత్ కూడా మెత్తగా బాగుంది, మరీ కుచ్చులు లొంగనట్టుగా అలా లేదు. చాలా అందంగా ఉన్నాయి చీరలు. కోరా చీరలు ఇష్టపడేవారు బాగా కట్టేయచ్చు. ఇది ఎంత బాగుందో చూడు అసలు, పీచ్ కలర్ ప్యూర్లో వచ్చినట్టుగా ఎంత అందంగా వచ్చిందో. ఇలా గంగా జమున బార్డర్స్ ఇవన్నీ. తర్వాత మంచి వైట్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ దసరా స్పెషల్ శారీస్, అంటే దసరాకు తగినట్టే ఉన్నాయి. ఇది ఇంకా బాగుంది చీర అసలు కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది. అంటే నేను స్క్రీన్ వలన నాకు స్కిన్ కనిపించి ఇబ్బంది పడ్డాను, కానీ నిజంగా కడితే మెత్తగుందండి. ఒకసారి కొన్నాను నీ దగ్గర, గుర్తుంది కదా. లేదు ఇప్పుడు నాలా స్క్రీన్ అది కాదు అని అనుకునేవారు సెకండ్ ఇట్లా 2 స్టెప్స్ పెట్టుకుంటే మనం కూడా కట్టుకోవచ్చు అండి, బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. చికెన్ కర్రీ బ్లౌజ్ వేసుకుంటే సూపర్. లేదంటే ఇదే బ్లౌజు డబల్ లైనింగ్ వేయించేయండి,
2450 మ్యామ్ ఇవి ప్రైస్.
బాగున్నాయి. 2450లో muslin kora with Jamdani weaving, edge కాంట్రాస్ట్లు ఉన్నాయి చక్కగా.
ఇవి కలర్స్.
ఇది కూడా బాగుంది. ఇవి అంతే, నేను ఆ విలేజ్కి వెళ్ళినప్పుడు ఈ రంగులు చూసి ఎంత సరదా పడిపోయారో తెలుసా. ఆల్మోస్ట్ హోల్సేల్ ధరకి దగ్గరలోనే ఉన్నాయండి ధరలు వీళ్ళవి. సో మంచిగా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఊరు నిండా ఈ చీరలు ఆరేసి ఉంటాయి రెమీనా, భలే అనిపిస్తుంది. అంటే మీరు వీవర్స్తో డైరెక్ట్ టచ్లో ఉంటారు కానీ నా ఫీలింగ్ చెప్తున్నా, భలే అనిపిస్తుంది.
<laughs>
రంగులు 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 రంగులుగా ఉంటుంది. ఈ రంగులు చూసి పిచ్చి వచ్చేస్తుంది, ఈ కలర్ కొందాం ఈ కలర్ కొందాం అన్నట్టుగా. బాగున్నాయి ఈ సారీస్, మంచి ధరలో వచ్చాయి. నెక్స్ట్ వచ్చి ప్యూర్ మస్లిన్ కదా, మస్లిన్కి వచ్చేసాం ఇంకా.
మస్లిన్.
సో కోరా పిల్లలకి మీరు ప్లాన్ చేసిన మస్లిన్ కోరా అది. ఇది వచ్చి మట్కాలోకి వస్తుంది, ప్యూర్ మట్కా ఇది.
మస్లిన్ మట్కాలో మస్లిన్ పళ్ళు.
పళ్ళు వచ్చి మనకి మస్లిన్ వస్తుంది. రొటీన్ పద్ధతికి వచ్చేసాం, మనం కట్టుకోవచ్చు మట్కా కాబట్టి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇవి 2780 మ్యామ్.
బెస్ట్ ప్రైజ్లు అండి. ఇది మట్కా వస్తుంది, ఇది మస్లిన్ కూర,
కలర్స్.
మంచి ధరలు వస్తున్నాయి. 100% ఇంకా ప్యూర్ కావాలంటే మీరు 7 అలా పెట్టుకుంటే వస్తాయి, కానీ ఇలా ఒకటి రెండు సార్లు చక్కగా పండగ కట్టేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా అదే బనారస్ మస్లిన్. ఇదేంటంటే మనం అందులో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ చూసాం. ఇది మనకి సేమ్
ఇది కూడా సేమ్ చందేరి కూర, సేమ్ అమ్మ చెప్తాం కదా, చందేరి కూర కూడా ఇంత ఫినిషింగ్, ఇంతంత బుటీస్ కూడా ఉండవు. చాలా బాగుంది ఇది కూడా సేమ్. ఎంత ధర?
3900.
ఇది కూడా బాగుందండి. ఇందో కలర్స్ బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది బాగుంది బ్లూ, బా ఎంత బాగుందో. మా కోడలు ఎప్పుడు ఇండియాకి వచ్చేస్తుందా, ఎప్పుడు ఇన్ని చీరలు కట్టించేదా అని ఉంది నాకు.
<laughs>
మా కోడలు బాగా రెడీ అవుతుందండి మంచిగా, రెమీనా అందంగా రెడీ అవుతుంది. మా అమ్మాయి ఎంత సింపుల్ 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 నీలాగా.
<laughs>
ఇవి ఎన్ని ఇష్టం, ఎన్ని ఏమంటారు, ఎన్ని వీడియోలు చేసినా అదే రూపు నీది.
అంతేనా? అంతే.
పార్లర్కి వెళ్ళవా నువ్వు కూడా?
అస్సలు నేనైతే స్టాప్.
అంటే దీనికోసం కాదు, దాన్ని ఏమంటారు, షాపు వీడియో షూటింగ్కి పార్లర్కి వెళ్ళి మేకప్ వేయించుకోవా అంటున్నారు.
ఏం వేసుకో, నేను నార్మల్గా కూడా పార్లర్కి వెళ్ళాను మ్యామ్. నేను అది స్టాప్ చేసి చాలా రోజులు అయిపోయింది.
ఒకటి చెప్పనా, రెడీ అవ్వక్కర్లేదు, ఆ చీర క్వాలిటీ అది ఎంతకి ఇస్తున్నావు, అది ఇచ్చి కొనుక్కుంటే వాళ్ళకి ఏంటి బెనిఫిట్, ఆ క్లాత్ ఎలా మన్నుతుందో చెప్పగలిగితే చాలు, మనం రెడీ అవ్వడం కంటే కూడా.
చాలు. <laughs>
నెక్స్ట్ ఇది గిన్నెలో వస్తుంది మనకు, చిన్న కాయిన్ లాంటిది పెట్టేసి మంచిగా, సో దీన్ని చీరను అలా నేయడం అనేది జరుగుతుంది. ఇది వచ్చి కోరా ఫ్యాబ్రిక్, ఇది
Interlock weaving, interlock weaving pattern ma'am.
Interlock weaving వస్తుంది, కోరా బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి మళ్ళీ 100% ప్యూర్లో 8,000 నుంచి 12,000 వరకు కూడా ఉంటాయి. సో ప్రీమియం క్వాలిటీ కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా దీనికి వెళ్ళిపోండి చాలు నన్ను అడిగితే. ఎక్కువ రోజులు మనం కట్టాం, క్లాత్ కూడా అందులోకి రంగువర్షాలు బాగుంటుంది, మంచి క్లాత్ ఉంటుంది. ఇవి 4,000 5,000 అమ్మేవాళ్ళు కూడా ఉన్నారనుకోండి. కాకపోతే ఇక్కడ మీ దగ్గర ఎంతవరకు ఉంది?
ఇది 4550 మ్యామ్.
4550. నేను చెప్పాను కదా కరెక్ట్ రేటు.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
మష్రూ
మష్రూమ్ మనకి లైక్ సాటిన్ లాగా కూడా అనిపిస్తుందండి. చక్కగా క్లాత్ కూడా మెత్తగా ఉంది. రెండు వైపులా వీవింగ్ బార్డర్,
వీవింగ్ బార్డర్, పళ్ళు మొత్తం వీవింగ్, మళ్ళీ బ్లౌజ్ ఫుల్ వీవింగ్.
ఓ బ్లౌజ్ ఇలా వచ్చింది. కలర్స్ బాగున్నాయి.
ఇందులో రెండు shades, 3100 price.
3100లో 2 శారీస్ ఎన్నైనా దొరుకుతాయి. తర్వాత మష్రూమ్ సిల్క్లోనే మరొకటి బెనారసీ బార్డర్ స్టైల్ స్కాలప్లో వచ్చింది. మధ్యలోనేమో మనకు చక్కగా ఇంటర్లాక్ వీవింగ్ తోటి బుటీ,
Blouse running.
Blouse plain వస్తుంది.
2999 ma'am ఇవి ప్రైస్.
కలర్స్ బాగున్నాయి, మొత్తం 3 కలర్స్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. సాటిన్ బార్డర్ వచ్చింది, మిడిల్లో మళ్ళీ mushroom silk
Mashru silk gold and silver weaving వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్ ఇలా.
చిన్న బుటీతోటి. ఎవరికైనా ఏ వయసు వారికైనా బాగుంటాయి. పింక్ బాగుంది, చాలా అందంగా ఉంది పింక్.
ఇవి కలర్స్
ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ అదే మ్యామ్.
అంతే,
ఇది 3450.
3450. నెక్స్ట్ శారీస్ ఇది కూడా బాగుంది. కాశ్మీరీ వీవింగ్ స్టైల్ తోటి వచ్చింది,
ఇవి ఏంటంటే కాశ్మీరీ వీవింగ్తో వచ్చింది. ఇవైతే మనకి ప్రైస్ 4450.
బాగుంది. 4450లో వస్తాయి ఇవి. బ్లౌజ్ రిచ్ వస్తుంది.
బ్లౌజ్ ఫుల్ వీవ్. ఇవి 2 కలర్స్.
నెక్స్ట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది. మనకి ఫ్యాన్సీ శారీ అంటే ఇది బెనారస్ జార్జెట్ లుక్లో ఉంటుంది.
ఇవన్నీ బనారస్ జార్జెట్స్, బనారస్ సారీస్ మ్యామ్ మొత్తం ఇవి అంతే.
మష్రూ సిల్క్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
క్లాత్ బాగుంటుంది. ఇవి 2 కలర్స్, బ్లూ కలర్లోనే వస్తుంది.
2 కలర్సేనా?
ఇది కూడా అదే ప్రైస్ 4450.
అచ్చా. నెక్స్ట్ శారీ జూట్ సిల్క్ స్టైల్లో వస్తుంది. బార్డర్ వచ్చి మనకి మ్యాటీ వర్క్ స్టైల్లో వస్తుంది,
Blouse full weaving ma'am.
Full weaving తోటి. మంచి ఇందులో ఇంకొక కలర్ వైట్ ఉంది,
ఇవి కూడా అంతే మ్యామ్, 4400.
ఇది కూడా బాగుంది. 2 కలర్స్ ఉన్నాయి మొత్తం. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం బుటీ స్టైల్ అనేది మారుతుంది. జూట్ సిల్క్ బార్డర్, చిన్న బార్డర్ వచ్చి మనకి చాలా అందంగా ఉంది. ఇది కూడా
ఇది బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్.
ఇది రెడ్, ఇందులో సింగిల్ షేడ్ 4250 Single.
ఇందులో కలర్స్ దొరుకుతాయి. అచ్చా అచ్చా, single. Okay. Next sari ఇది బెనారసి సిల్క్ శారీ. మనకు చూడటానికి ఎలా అంటే బెనారసి పట్టు రామాంగోలు వస్తుంది కదా, అందులో సెమీ.
పట్టు స్టైల్, రా మ్యాంగో స్టైల్ సెమీ. ఇది బ్లౌజ్ Full weaving.
ఇది బ్లౌజ్.
ఇవి కలర్స్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి 2400 మ్యామ్.
బాగుంది. ఫెస్టివల్కి తగినట్టు అనుకోండి ఈ శారీస్. పూజలు అవి చేసుకున్నా కూడా కట్టుకున్నా బాగుంటుంది. బ్లౌజు ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది. నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొకటి ఊసీ లైన్స్, మొత్తం మనకు ఊసీ లైన్స్. ఇదే ప్యూర్ పట్టులో గెలిపోయి ఈ ఊసీ లైన్స్ ఉంటే సేమ్ ఇలా వీవింగ్ ఇదే చీర 15,000 ఉంటుంది.
2450.
అచ్చా, ఇది మనకి సెమీ కాబట్టి ఆ రేటుకి వచ్చింది, కానీ సేమ్ ఇదే డిజైన్ ఇలా వెళ్తే ఆ రేట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఫుల్ వీవింగ్.
సింగిల్ కలర్. ఇది కూడా బాగుంది.
ఇది సేమ్ బనారస్ సిల్క్ మ్యామ్, కానీ టిష్యూ మిక్సింగ్ ఉంటుంది.
టిష్యూ మిక్స్ అయింది కదా, టిష్యూ మిక్స్ అయ్యి బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. క్లాత్ బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మీకు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బెనారసీ టిష్యూ శారీ అండి ఇది. టిష్యూ అని మళ్ళీ రఫ్గా ఉండే టిష్యూ కాదు, దీంట్లో కొంచెం సాటిన్ లాంటిది మిక్స్ అయింది ఫ్యాబ్రిక్. చాలా బాగుంది, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది.
ఇవి ప్రైస్ 2999. రెండు కలర్స్, 2 కలర్స్ ఏమో.
2999లో 2 కలర్స్ మనకి. నెక్స్ట్ నెమలికంఠ బ్లూ కలర్లో ఉంది. ఇది కూడా అంతే, మనకి బార్డర్లో సాటిన్ వచ్చి వీవింగ్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మష్రూ సిల్క్ స్టైల్లో ఉందండి. చాలా బాగుంది,
బ్లౌజ్ ఫుల్ వీవింగ్.
చిన్న బూటీతోటి.
కలర్స్.
ఇందులో కలర్స్ సీ గ్రీన్, పింక్, మేతి కలర్, మొత్తం మనకి 4 కలర్స్ ఉన్నాయి.
ఇవి మొత్తం 3450.
3450. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది, మనకి బెనారసీ జార్జెట్ స్టైల్లో వచ్చింది.
Georgette స్టైల్లో
తర్వాత పైపింగ్ ఇచ్చారు చక్కగా, రెండు వైపులా గ్రీన్ పైపింగ్, మళ్ళీ గ్రీన్ బ్లౌజ్. నీట్గా ఉంది శారీ.
2999.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. 4999, 2999.
2999 ma'am.
బాగుందండి. 2999 రూపాయలకి చక్కటి చీర, వాషబుల్. అంటే మరీ మిషన్స్లో కాదు కానీ జాగ్రత్తగా వాష్ చేసుకుంటే చీర పాడవదు. అంటే ఇప్పుడు ఏమైపోయాయి అంటే అన్ని డ్రై వాష్లు అయిపోయాయి.
<laughs>
దాంతో ఫస్ట్ ఒకసారి డ్రై వాష్ చేయించుకుంటే చీర పాడవదు. ఇది సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది కదా,
సెల్ఫ్ ఎంబోసింగ్, మళ్ళీ self weaving, tissue base ma'am.
weaving.
అందుకే ఫ్యాబ్రిక్లో ఒక షైన్ ఉంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ వచ్చి టిష్యూ వచ్చిందండి. మన ప్యూర్ టిష్యూ పట్టు ఇదే ఇలా వెళ్తే 12,000 అలా ఉంటాయి. అలా కాకుండా మన పండగకి చక్కగా ఆ లుక్లో ఉండేలాగా బడ్జెట్ రేంజ్లో.
Contrast blouse.
బాగా అదిరింది కదా.
<laughs>
ఎంతవరకు ఉంది ఇది?
2999.
బా బడ్జెట్, మంచి బడ్జెట్లో వచ్చిందండి.
<laughs>
క్లాత్ కూడా చాలా బాగుంది, ప్లస్ కలర్స్ బాగున్నాయి.
కలర్ కూడా చూడండి.
వీటికేమో కాంట్రాస్ట్ బ్లౌజులు ఎంత బాగా వచ్చాయో. పండక్కి కరెక్ట్ శారీస్, మంచి బడ్జెట్లో. నెక్స్ట్ సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే మనకి వీవింగ్ మారుతుంది, చిన్న బుటీ స్టైల్ మారుతుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చిందా ప్లెయిన్ వచ్చింది?
ప్లెయిన్. ఇది రన్నింగ్ బ్లౌజ్.
అచ్చా, మా కాంట్రాస్ట్ వద్దు, క్లాస్ లుక్ ఉండాలనుకునేవారు మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. అంటే సెల్ఫ్ వస్తుంది, అదే కలర్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది. సేమ్ 2999 ప్రైస్.
ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి మష్రూ సిల్క్ స్టైల్, సాటిన్ సిల్క్ వస్తుంది. సాటిన్ క్రేప్ అని కూడా అనొచ్చు. బార్డర్ వచ్చి మొత్తం చక్క వీవింగ్, జకార్డ్ వీవింగ్ తోటి వచ్చి చిన్న చిన్న బుటి, పట్టు చీర లుక్లో ఉంది కదా, బాగుంది శారీ.
బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్, ఇంత వీవింగ్ ఉన్నప్పుడు ప్లెయినే బెటర్ దీనికి.
కలర్స్ ఉన్నాయా స్వప్న? 2999 సింగిల్ కలరా?
ఇది కూడా మంచి ప్రైస్, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మళ్ళీ బార్డర్ చేంజ్ అవుతుంది, బుటీ కూడా చేంజ్ అవుతుంది. కలర్స్ దొరుకుతాయమ్మా ఇందులో.
Single single ma'am.
ఇది సింగిల్, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
2999 ప్రైస్.
బాగున్నాయి. 2999 రూపాయల్లో చక్కటి చీరలండి. ఇంకా ఫంక్షన్స్ కట్టుకునేలాగా, పండక్కి కట్టుకునే తర్వాత డైలీ వేర్ జాబ్ చేసేవారైతే డైలీ కట్టుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అయితే దాచుకోవచ్చు.
ఇది కూడా అంతే మ్యామ్, 2999.
అంతే. ఇది కూడా సేమ్ అదే ప్రైస్, మనకి సాటిన్ బార్డర్ వస్తుంది.
ఇవి కలర్స్, 4 కలర్స్.
మొత్తం 4 కలర్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవన్నీ కూడా దసరా స్పెషల్ ఫ్యాన్సీ శారీస్, చాలా బాగున్నాయి. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజే వస్తుందేమో.
వీటికన్నీ ప్లెయిన్ బ్లౌజ్ మ్యామ్. మనం ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు దీనికి.
కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఎంత ఉంది ఇది? ఇది క్లాత్ ఇది కూడా బాగుందండి, మంచి షైనింగ్ తోటి ఉండి.
2999.
ఇది అంతే, ఇంచుమించు 2999లో మనం చాలా వెరైటీస్ చూపించేది. అయితే ఎంత బాగుందో శారీ కదా, చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ మనము ఆర్గంజాకి వచ్చాం.
ఆర్గన్సా షేడెడ్
బాగుంది ఇది. ఇప్పుడు బాగా కడుతున్నారు ఇలా డబల్ కలర్, అలా పైన లైట్, కింది వైపున డార్క్ కలర్, మొత్తం వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్, మళ్ళీ సిల్క్ బ్లౌజ్.
నువ్వు చెప్పినట్టుగా ఏంటంటే ఫొటోస్కి వాటికి పిల్లలు కట్టుకోవడానికి బాగుంటాయి.
అవును, ఇది వచ్చి 1150.
1150, 1150 రూపాయల్లో చక్కటి ఆర్గంజా సారీ, చిన్న జరీ బార్డరు. ఫొటోస్కి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే అలా కట్టుకోవచ్చు, లేదు లెహంగాలా ప్లాన్ చేసుకోవచ్చు, అలా కట్టుకోవచ్చు.
ఫస్ట్ టైం చీరలా కట్టుకోండి, తర్వాత లైన్
నెక్స్ట్ శారీ బెనారసీ సాఫ్ట్ పట్టు, స్కాలప్ బార్డర్ తోటి వచ్చింది. దసరాకి కరెక్ట్ చీర. ప్లెయిన్ బ్లౌజ్, ఆహా బుటీ బ్లౌజ్ వచ్చిందా?
బ్లౌజ్, బుటీ బ్లౌజ్.
ఓ, బుటీతోటి బ్లౌజ్ వచ్చింది. ఫంక్షన్స్కి బాగుంటాయండి, నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
999 ప్రైస్.
అచ్చా, అదే 999 రూపాయలకి ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది.
999.
పండగల్లో గిఫ్ట్గా ఎలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నువ్వు 3990, నాకు నిద్ర వస్తుంది ఏసీకి. 3999 అన్నావు అనుకుంటున్నాను నేను. ఇది కూడా బాగుందండి. టిష్యూ బోర్డర్ వచ్చి దీనికి ఏమో చక్కగా రేషంతో బోర్డర్ వచ్చింది. సాఫ్ట్ పట్టు, బెనారసీ సాఫ్ట్ పట్టు, పెళ్ళిళ్ళకి దానికి కట్టుకున్న పట్టు చీరలానే ఉంటుంది. ఇది షాకింగ్ ఇస్తావా?
ఇది 1999 మ్యామ్.
1999 అయినా కూడా చాలా బాగుంది శారీ. ఎందుకంటే పిల్లలకి మంచి హాఫ్ శారీస్ కింద కూడా డిజైన్ చేయించవచ్చు. ఇద్దరు పిల్లలు ఉంటే పట్టు పరకనీల కింద కుట్టించవచ్చు. మీరు కావాలి అనుకుంటే 1999 రూపాయలు. మనం కూడా బెనారసి పట్టులా కట్టుకోవచ్చు. వచ్చే కార్తీక మాసం పూజలకి బాగుంటుంది. నెక్స్ట్ సాఫ్ట్ పట్టులో పైతని. ఇప్పుడు పైతని స్టైల్ బాగా నడుస్తుందండి. 1,00,000 రూపాయల చీరకి ఏమాత్రం తీసిపోదు. ఇది కూడా అలాగే ఉంది, చాలా బాగుంది.
Blouse running
రెండు వైపులా పైతని బార్డర్, మనకి బుట్టి వచ్చింది చీర అంతా.
single shade ma'am. ఇది 1999, అదే ప్రైస్.
ఇది సింగిల్ 1999 సింగిల్. తర్వాత జూట్లో ఏంటంటే మనకి జూట్ సిల్క్లో ఇదంతా కూడా పైతని స్టైల్ వచ్చింది వీవింగ్.
అవును,
ఇది మనకి సింగిల్ వస్తుందా?
సింగిల్ సింగిల్స్ మ్యామ్ ఇవి, అందుకే అన్నీ ఓపెన్ చేసి పెట్టేసాం.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు?
3999.
3999లో వస్తాయి మీకు సింగిల్ సింగిల్. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇది ఒక కలర్. నెక్స్ట్ ఒకవేళ ఏదైనా నచ్చి అయిపోతే మళ్ళీ కావాలి అనుకుంటే మీరు పిక్ పెట్టచ్చు, వాళ్ళు రాగానే మీకు ఫాలో అప్ చేస్తారు. నెక్స్ట్ ఇది పింక్, పింక్కి పైతని బార్డర్, ఇది కూడా బాగుంది.
Running blouse.
3999. Fabric బాగుంటుందండి. రఫ్ అండ్ రఫ్ అంటే మనం ఆఫీస్కి వెళ్ళినా కానీ, లేకపోతే ఏదైనా పనుల నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు కట్టుకున్నా, జర్నీస్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
ఓ బ్రొకెట్ తోటి వచ్చింది,
హెవీగా ఉంటుంది.
హెవీగా ఉంది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, సింపుల్ బ్లౌజ్, చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ వచ్చింది. Next ash colour. ఇవన్నీ అదే ధర.
Same price ma'am.
Okay,
ఏదైనా చేంజ్ ఉంటే నేను చెప్తా.
పైతని బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది, 3999. నెక్స్ట్ మంచి కాఫీ పొడి కలర్, బిగ్ బార్డర్ వచ్చింది.
కింద మొత్తం బార్డర్ కూడా హెవీ. ఇది బ్లౌజ్ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ రెడ్ కలర్, ఇందులో రెడ్ కూడా బాగుంది. పళ్ళులో మొత్తం మనకి ఏంటంటే మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది, బాగుంది. బుటీ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్. ఇది క్లాత్ బాగా మన్నుతుంది, మళ్ళీ చెప్తున్నా, నచ్చి తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. మనకి హాయిగా ఉంటుందండి, పెద్దగా ఇబ్బంది కలిగించే క్లాత్ కాదు. మన్నకం బాగుంటుంది, థిక్ ఉంటుంది, మరి పల్చగా ఉండదు. ఏ వయసు వాళ్ళకైనా బాగుంటుంది. చాలా బాగుంది బ్లాక్. నెక్స్ట్ మంచి రోజ్ కలర్, బార్డర్ అంతా కూడా మనకి మ్యాటి వర్క్ స్టైల్ కింద వచ్చింది,
ఇది బ్లౌజ్.
బాగుంది. సేమ్ ఒకటే ప్రైస్ ఇవన్నీ కూడా 3999. ఇది కూడా బాగుంది.
తర్వాత కోరా కలర్, కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ కాబట్టి మీరు హాయిగా పండక్కి కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బ్లౌజ్ అయితే రన్నింగ్.
బ్లూ, లైట్ బ్లూకి రెండు వైపులా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. చీర అంతా ఫుల్ జాల్,
చీర కూడా అండ్ బ్లౌజ్ కూడా full full with this border.
blouse కూడా మళ్ళీ ఫుల్ జాల్ ఉంది కదా, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
So మీకు హెవీగా ఉంటుంది సారీ.
పండక్కి సరైన శారీస్ ఇవన్నీ. ఇది కూడా ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇంగ్లీష్ కలర్లా వచ్చింది. రెండు వైపులా పైతని బార్డరు, పళ్ళు చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇది బాగుంది ఈ డిజైన్, ఎందుకంటే ఇది వీవింగ్ వచ్చి ప్లస్ ఈ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ మ్యామ్.
ఈ శారీస్ అన్నీ కూడా 3999లో వస్తాయి. అన్నీ కూడా మంచి బడ్జెట్ అండి, ఏది కూడా పెద్ద ధరల్లోకి వెళ్ళలేదు,
999 నుంచి 3999 అంతే మ్యామ్ మనకి లెక్క.
అంతే.
అంతేగా.
ఇంకా అందులో కూడా అసలు మళ్ళీ తక్కువలో కూడా ఎక్కువలో కూడా మనం వెళ్ళాలి. సో పండగ స్పెషల్ అనుకోండి, మీరు ఆన్లైనా లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. రంగవర్ష Kondapur లో ఉంది, సో ఎక్కడికైనా మీరు వెళ్ళొచ్చు.
Kukatpally లో కూడా ఉంది.
రెండు స్టోర్లలో మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. మరి ఈ వీడియోలో నచ్చిన ఉంటే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.